అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు P Q Knowledge Hub YouTube channel. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఈ వీడియో పంచాయతీ ఎన్నికల్లో అత్యంత ముఖ్యమైన నామినేషన్ పత్రం ఎలా పూర్తి చేయాలి, డిపాజిట్ ఎంత చెల్లించాలి, ఎన్నికల్లో ఖర్చు ఎంత చేయాలి అనే వివరాలు పూర్తిగా వివరించడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీ నామినేషన్ ఫారం ఎటువంటి తప్పులు లేకుండా పూర్తి చేయవచ్చు. ఇక విషయానికి వద్దాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వద్దాం ఫ్రెండ్స్. పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మీ అందరికీ కూడా మా ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆధునిక ప్రజాస్వామ్య భారతదేశంలో భారత ఎన్నికల వ్యవస్థ ప్రపంచంలోనే పేరుగా పేరుగాంచింది. అలాంటి ఎన్నికల నేపథ్యం సంబంధించి గ్రామీణ నేపథ్యంలో జరిగే పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ప్రభుత్వం జారీ చేసింది. కాబట్టి ఆ నేపథ్యంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థికి సంబంధించి నామినేషన్ పత్రం అనేది అనుబంధం త్రీలో ఉంటుంది. అనుబంధం త్రీలో మూడు భాగాలుగా ఉంటుంది నామినేషన్ పత్రం అనేది. పార్ట్ వన్లో సర్పంచ్ అభ్యర్థిని ఎవరు బలపరుస్తున్నారో ఆ అభ్యర్థి పూర్తి చేయాలి, సంతకం చేయాలి. పార్ట్ టూలో డిక్లరేషన్, ఇది ఇది సర్పంచ్ అభ్యర్థి పూరించాలి. అలానే పార్ట్ త్రీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వ్ చేయబడిన పంచాయతీలకు సంబంధించి అభ్యర్థులు దీన్ని పూరించాలి. నామినేషన్ ఫామ్లో పార్ట్ వన్లో మొదటిగా గ్రామ సర్పంచ్ పోటీ చేస్తున్న అభ్యర్థిని ఒకళ్ళు బలపరచాలి. ఆ బలపరిచే అభ్యర్థి ఈ మొదటి ఫామ్లో సంతకం చేయాలి. ఆ వివరాలు చూద్దాం. చూడండి, ఇక్కడ నేను కోరుకోండి అనే ఒక గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ ఎన్నికల నామినేషన్ పత్రాన్ని నేను పూర్తి చేస్తున్నాను. మీరు జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మొదటిగా ఉండే ఖాళీలో కోరుకొండి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నిక గురించి అని చెప్పి రాశాను. పోటీ చేయి పదవి యొక్క రిజర్వేషను కోరుకొండకి సంబంధించి జనరల్ వచ్చింది కాబట్టి జనరల్ రాస్తున్నాను. జనరల్ అంటే అర్థం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఏ వర్గమైనా పోటీ చేయొచ్చు. ప్రత్యేకించి ఒక కమ్యూనిటీకి సంబంధించింది కాదు అని అర్థం చేసుకోండి. నామినేషన్ పత్రం పూరించేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, నామినేషన్ పత్రంలో ఇచ్చిన ఏ ఖాళీని కూడా మీరు వదిలిపెట్టకూడదు. ప్రతి ఖాళీలో మీకు సంబంధించి కాని పక్షంలో దాన్ని వర్తించదు అని చెప్పి రాయండి. కానీ అలా ఖాళీగా ఉంచకూడదు. అది మాత్రం మీరు గమనంలో ఉంచుకోండి. ఇప్పుడు పెద్ద కోరుకోండి సర్పంచ్ అభ్యర్థిగా కింది అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నాను అని అభ్యర్థి పేరు మన దగ్గర శ్రీగిరి బాలగంగాధర్ తిలక్, వయసు నలభై మూడు సంవత్సరాలు, తండ్రి, తల్లి, భర్త. ఇక్కడ తండ్రి పేరు రాశాను, శ్రీగిరి వీరసింహ ప్రతాప్, వయసు నలభై మూడు సంవత్సరాలు రాశాము. అభ్యర్థి యొక్క పూర్తి తపాలా చిరునామా రాయండి. అలానే అతను చేసే వృత్తి కూడా రాయాలి. తర్వాత కోరుకొండ గ్రామ పంచాయతీలో ఏడవ వార్డులో అతని పేరు నూట అరవై ఒకటిగా నమోదయ్యింది అని చెప్పి అతను సర్పంచ్ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నప్పుడు మీ గ్రామంలో మీ వార్డు, మీకు ఏ వార్డులో ఓటు హక్కు కల్పించారో ఆ వార్డు నెంబర్ కూడా ఇక్కడ రాయండి. ఆ వార్డులో మీ ఓటు లిస్ట్ తీసుకొని ఆ ఓటు లిస్ట్ నెంబర్ కూడా ఇక్కడ రాయాలి. ఇప్పుడు బలపరిచే అభ్యర్థి ఏ వార్డుకి సంబంధించిన వ్యక్తి, అతనికి సీరియల్ నెంబర్ ఎంతో కూడా రాయండి. ఇక్కడ కోరుకొండ గ్రామ పంచాయతీలో ఏడో వార్డు ఓటర్ల జాబితాలో నూట నాలుగో వరుస సంఖ్యగా ప్రతిపాదికుడునైన నా పేరు ముల్లగిరి యోగేంద్ర అని చెప్పి ఉంది. ఇది బలపరిచే అభ్యర్థి యొక్క వివరాలు అతను పూర్తి చేయాలి. సాధారణంగా సర్పంచ్ అభ్యర్థి యొక్క నామినేషన్ పత్రం అనేది ఈ విధంగా ప్రతిపాదకుడు అంటే బలపరిచే అభ్యర్థి అని కూడా గ్రామ పంచాయతీలకు పోయి దరఖాస్తు ఇచ్చి రావచ్చు. సర్పంచ్ కానీ సర్పంచ్ అభ్యర్థి కానీ ఎవరైనా కూడా ఈ విధంగా ఇవ్వచ్చు. ఇక ఇప్పుడు పార్ట్ టూలో భాగం రెండులో అభ్యర్థి డిక్లరేషన్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఇప్పుడు సర్పంచ్ పూర్తి చేయాల్సింది ఇది. నేను అనగా ఒకటవ భాగంలో పేర్కొన్న అభ్యర్థిని ఈ నామినేషన్ అంగీకరిస్తూ నేను నలభై మూడు సంవత్సరాల వయసు పూర్తి చేశాననియు, ఇది మొత్తం చదివానని, నా తండ్రి పేరు, ఈ వివరాలన్నీ కరెక్ట్ అని చెప్పి ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి సంతకం పెట్టాలి. అలానే ఆ గ్రామం గనక ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైనా ఒక దానికి ఏదైనా ఒక రిజర్వేషన్కి చెందింది అయితే ఆ అభ్యర్థులు మాత్రమే ఇది పూర్తి చేయాలి. జనరల్ అభ్యర్థులకు ఇది పూరించిన అవసరం లేదు. ఒకవేళ ఆ గ్రామం ఎస్టీకో, ఎస్సీకో, బీసీకో రిజర్వేషన్ కనుక కల్పిస్తే ఆ అభ్యర్థులు దీన్ని పూర్తి చేసి సంతకం పెట్టాలి. ఆ ఎస్ ఈ ఇది పూర్తి చేసిన వాళ్ళు దాని కింద ఉన్నటువంటి వివరాల్లో గెజిటెడ్ సంతకం పెట్టించాలి. ఫలానా వ్యక్తి ఫలానా కులమానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి గెజిటెడ్తో గ్రీనింగ్ హోల్డర్తో సంతకం పెట్టించి వాళ్ళ యొక్క అధికార ముద్రని ఈ విధంగా ఇక్కడ వేపించాలి. నెక్స్ట్ ఇప్పుడు నామినేషన్ పత్రంలో part one, part two, part three ఈ మూడు పూర్తయిన తర్వాత ఇంకొక సెల్ఫ్ డిక్లరేషన్ అనేది చాలా ముఖ్యమైనది, ఇది గుర్తుంచుకోండి. మీ నామినేషన్ పత్రంతో పాటు సెల్ఫ్ డిక్లరేషన్ కనుక ఇవ్వని పక్షంలో మీ నామినేషన్ పత్రం తిరస్కరించబడుతుంది. కాబట్టి నామినేషన్ పత్రంతో పాటు సెల్ఫ్ డిక్లరేషన్ పత్రం కూడా మీరు ఇవ్వాలి. ఈ సెల్ఫ్ డిక్లరేషన్ పత్రంలో మీ ఆస్తుల వివరాలు, మీ సంపద వివరాలు, మీకున్న అప్పుల వివరాలు, అన్ని వివరాలు నమోదు చేసి మీ గ్రామంలో గ్రామ పంచాయతీలో ఓటరుగా నమోదైన ఇద్దరు వ్యక్తులు సంతకాలు చేసి ఇది సబ్మిట్ చేయాలి. నామినేషన్ పత్రంతో పాటు మీరు దీన్ని ఈ డిక్లరేషన్ ఫామ్ సబ్మిట్ చేయని పక్షంలో, నామినేషన్ ఏ రోజైతే లాస్ట్ ఉందో ఆ రోజు వరకైనా సబ్మిట్ చేయని పక్షంలో మీ నామినేషన్ పత్రం తిరస్కరించబడుతుంది. కాబట్టి ఇది గుర్తుంచుకోవాల్సిన మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇందులో మొదటిగా సర్పంచ్ అభ్యర్థిగా కోరుకొండి పంచాయతీలో నేను శ్రీగిరి బాలగంగాధర్ తిలక్, తండ్రి వీరప్రతాప్ సింహ, వయసు నలభై మూడు సంవత్సరాలు, చిరునామా రాసి పై ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిగా రూఢిగా ధృవీకరించి మరియు ప్రమాణపూర్వకంగా కింది తెలిపిన వివరాలు తెలియజేస్తున్నాను అని చెప్పి మీరు రాయాలి. ఇక తర్వాతది గ్రామ పంచాయతీల్లో రాజకీయ పార్టీల ప్రమేయం ఉండదు కాబట్టి ఆ ఒకటో కాలం మీరు పూరించిన అవసరం లేదు, దాని దగ్గర వర్తించదు అని చెప్పి రాయండి. ఇది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళకి సరిపోతుంది. మొదటిగా సర్పంచ్ ఎన్నిక పోటీ చేసిన అభ్యర్థి పేరు, అతని PAN card number, I T tax వివరాలు, అన్ని వివరాలు ఇక్కడ నమోదు చేయాలి. అభ్యర్థి, అభ్యర్థి భార్య పేరు, అతనికి కూతురు, కుమారుడు, అతని యొక్క తల్లి, అందరి వివరాలు ఇక్కడ రాశాను. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కోర్టులు కేసులకు సంబంధించిన వివరాలు. మీ మీద ఏమైనా కోర్టులు కేసులు కనుక పూర్తయి శిక్ష అనుభవిస్తే దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ రాయాలి. కోర్టులలో నమోదైన కేసు ఖచ్చితంగా దీంట్లో నమోదు చేయాలి. శిక్ష పడిన వివరాలు కూడా ఇక్కడ రాయాలి. ఒకవేళ మీకు కేసులో శిక్ష పడి ఉంటే, క్రిమినల్ కేసులో శిక్ష పడి ఉండి శిక్ష పడిన రోజు నుంచి ఐదు సంవత్సరాలు పూర్తయ్యే వరకు మీకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులుగా వాళ్ళు అంగీకరించరు, నామినేషన్ తిరస్కరిస్తారు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా పూరించండి. నెక్స్ట్లో మన యొక్క ఆస్తుల వివరాలు ఇక్కడ రాయాలి. చూడండి, ప్రభుత్వం నుంచి ఏమైనా సంస్థ నుంచి కానీ అప్పులు తీసుకుంటే అప్పులు రాయండి. బ్యాంకుల నుంచి సాధారణంగా రైతులు రుణాలు తీసుకుంటారు. ఏదైనా వ్యాపారం పెట్టిన వ్యాపార రుణాలు తీసుకుంటారు కాబట్టి ఆ వివరాలు ఇక్కడ రాయండి. కుటుంబంలో మీరు నలుగురు ఉంటారు కాబట్టి నలుగురు ఐదుగురు సభ్యులల్లా ఎవరి పేరు మీద తీసుకున్నారో కూడా ఆ వివరాలు ఇక్కడ రాయని కోరుతున్నాను. నెక్స్ట్ ఐదవది, ఆరవది చూడండి, ఎవరి పేరు మీద వాహనం ఉంటే ఆ వివరాలు కూడా నెంబర్తో సహా రిజిస్ట్రేషన్ రాయండి. కొన్న రోజు దాని యొక్క విలువ, మార్కెట్ విలువ ఎంత ఉందో రాయండి. కారు రాశాను, కారు నెంబర్ రాసి దాని విలువ ఆ రోజు కొన్న రోజు పది లక్షలు. అలానే బైకు ఉంది, బైక్ పేరు, బైక్ నెంబర్ రాసి బైక్ విలువ ఎంత కూడా రాశాను. అలానే బంగారం వివరాలు రాయండి, ఎన్ని గ్రాములు ఉంది, ప్రజెంట్ మార్కెట్ విలువ ఎంత రాయండి. అలానే ఇంకేమైనా వివరాలు ఉంటే కూడా రాయాలి. మొత్తం విలువ ఎంత ఉంది ఇక్కడ రాయండి. ఇక నెక్స్ట్ స్థిరాస్తుల విలువ కూడా రాయాలి. స్థిరాస్తుల వ్యవసాయ భూమి, మీకు భూమి ఉంటే భూమి సర్వే నెంబర్ రాయండి, మొత్తం ఎంత ఎన్ని ఎకరాలు ఉందో రాయండి.
ఆ భూమి కూడా వారసత్వంగా వచ్చితే ఇక్కడ రాయండి, లేదా స్వయంగా సంపాదిస్తే దాన్ని సంపాదించిన వివరాలు ఇక్కడ రాయండి. నెక్స్ట్ కాలంలో వ్యవసాయేతర భూమి అంటే భూమి వ్యవసాయ భూమి కాకుండా ప్లాట్లు కానివ్వండి, ఇంకా అట్లాంటి వివరాలు ఇక్కడ రాయాలి. నెక్స్ట్ బిల్డింగ్లు ఉంటే బిల్డింగ్ల వివరాలు కూడా, నెక్స్ట్ కమర్షియల్ భవనాలతో సహా ఇక్కడ వివరాలు రాయమని అడిగారు. అపార్ట్మెంట్లతో సహా వివరాలన్నీ, సర్వే నెంబర్లు, దాని విలువలు కూడా మార్కెట్ విలువతో సహా ఇక్కడ రాయాలి. అది మీకు వారసత్వంగా వచ్చిందా, మీరు సొంతంగా సంపాదించారా, దాని విలువ ఎంత అనేది. వారసత్వం అయితే వారసత్వం రాయండి. స్వయంగా సంపాదిస్తే మళ్ళీ దాన్ని కొన్న రోజు కొన్న రోజు దాని మార్కెట్ విలువ రాయండి. అలానే ప్రస్తుతం ఎంత ఉందో రాయండి. నెక్స్ట్ ప్రజెంట్ మీరు ఉంటున్న నివాసాలు, బిల్డింగ్లు, దాని యొక్క వివరాలు ఇక్కడ రాయాలి. ఇప్పుడు అన్ని వివరాలు కూడా ఐదో నెంబర్లో మొత్తం కలిపి ఇక్కడ వివరాలు రాయండి. వచ్చిన ఆస్తి మీకు వారసత్వంగా వచ్చిందా, సొంతంగా సంపాదించుకున్నారనే వివరాలు కూడా రాయాలి. నెక్స్ట్ మీరు ప్రభుత్వ సంస్థలకు సంబంధించి అప్పులు తీసుకుంటే రుణాల వివరాలు ఇక్కడ రాయండి. బ్యాంకుల నుంచి, సంస్థల నుంచి కూడా వివరాలు రాయండి. ప్రభుత్వానికి సంబంధించిన బకాయిలు అంటే సాధారణ గ్రామ పంచాయతీకి సంబంధించి మీకు నీటి బకాయిలు, ఇంటి పన్ను బకాయిలు, కరెంటు బకాయిలు, ఇట్లాంటి బకాయిలు ఏమైనా ఉంటే బకాయిల వివరాలు రాయండి. లే ఏమీ లేని పక్షంలో వర్తించదు అని చెప్పి పూరించండి. మీరు గమనించండి, ఈ ఫామ్ పూర్తి చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా ప్రతి ఖాళీలో కూడా మీకు సంబంధం లేని విషయం అయితే వర్తించదు అని చెప్పి రాయాలి. ఏడో దాంట్లో వృత్తి లేదా వ్యాపారం, వ్యక్తిగతంగా మీరు చేసే వ్యాపారం పేరు రాయండి, లేదా వ్యవసాయ వ్యవసాయం రాయండి. ఎనిమిదోది మీరు చదువుకున్న చదువు వివరాలు ఇక్కడ రాయాలి. మీరు డిగ్రీ మీరు డిగ్రీ కానీ, పదో తరగతి కానీ, ఇంటర్మీడియట్ కానీ చదివినప్పుడు ఎంతవరకు చదివారో అంతవరకు చదివి ఆపితే ఎక్కడ చదివారో ఆపారో ఆ చదువు వివరాలకు పూర్తి రాయండి. ఇది పూర్తయిన తర్వాత ఇక్కడ దీని మీద ఇద్దరు సాక్షుల సంతకాలు రాసి వాళ్ళ చిరునామాలు కూడా రాయాలి. రాసి మీరు సర్పంచ్ అభ్యర్థి సంతకం చేయాలి. ఇక్కడ నేను రాజు అని సంతకం పెట్టాను. రాజుకు సంబంధించి రాజు తండ్రి పేరు, గ్రామము, అంటే సాధారణంగా ఏ గ్రామ పంచాయతీకి సంబంధించిన అభ్యర్థి కాబట్టి ఆ గ్రామంలో వార్డు వివరాలు, అన్ని వివరాలు మీరు రాయండి. ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని చూడండి ఒకసారి. ఇద్దరు సాక్షులతో సంతకాలతో కూడిన స్వయం ప్రకటిత నామినేషన్ పత్రాన్ని దాఖలు చేయాలి. ఏ అభ్యర్థి అయినా నామినేషన్తో పాటు ఈ సెల్ఫ్ డిక్లరేషన్ దాఖలు చేయనట్లయితే ఆ నామినేషన్ చేసేందుకు ఆఖరు తేదీ లోపల ఐదు గంటల లోపల తప్పనిసరిగా దాఖలు చేయాలి. ఫారంలో అన్ని గడులు పూరించాలి. ఏ గడిని ఖాళీ వదలకూడదు. ఏ అంశం గురించి ఆయన తెలియచేయడానికి ఎటువంటి సమాచారం లేనప్పుడు ఏమీ లేదు లేదా వర్తించదని రాయాలి. దీన్ని మీరు స్వయంగా రాసి కానీ లేదా టైప్ చేసి కానీ కూడా ఇవ్వచ్చు. ఇక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ సమయంలో మనం డిపాజిట్ చెల్లించాలి. అక్కడ డిపాజిట్ ఎంత చెల్లించాలనేది ఒకసారి వివరాలు చూద్దాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు అయితే వెయ్యి రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు కాకుండా ఇతరులు ఎవరైనా కూడా రెండు వేల రూపాయలు చెల్లించాలి. దీన్నే సాధారణంగా మనం డిపాజిట్ డబ్బులు అని చెప్పి అంటారు, లేకపోతే ధరావత్తు అని చెప్పి కూడా అంటారు. మరి సర్పంచ్ అభ్యర్థిగా మనం ఎంత ఖర్చు చేయాలని వివరాలు చూద్దాం. సర్పంచ్ అభ్యర్థిగా చూడండి, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ రెండు వందల నలభై మూడు బై కే ప్రకారం మరియు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ రెండు వందల ముప్పై నాలుగు ముప్పై ఏడు ప్రకారం ఎన్నికల ఖర్చుని పరిమితుల్ని విధించారు. దీని ప్రకారం రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఏ గ్రామంలోనైతే ఐదు వేల కంటే ఎక్కువ జనాభా ఉంటారో ఆ గ్రామంలో సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తి రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు లోపలే ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలానే గ్రామ జనాభాలో ఐదు వేల కంటే తక్కువ ఉన్న గ్రామ గ్రామాల సర్పంచ్ అభ్యర్థులు లక్ష యాభై వేల రూపాయలు అంతకన్నా తక్కువ ఖర్చు చేయాలి. అంతకు మించి ఖర్చు చేస్తే ఎన్నికల్లో అనర్హు అనర్హుడిగా ప్రకటిస్తారు. ఇది గుర్తుంచుకోవాలి. అయితే ఈ ఖర్చు మొత్తం కూడా డైరెక్ట్గా మన చేతి నుంచి పెట్టకూడదు. అంటే మన దగ్గర ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన అభ్యర్థి ఆ గ్రామంలో ఐదు వేల లోపు జనాభా ఉంటే లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాలి కాబట్టి తన దగ్గర ఉండి ఖర్చు పెట్టడం కానీ వీల్లేదు. ఈ లక్ష యాభై వేలని తీసుకెళ్ళి బ్యాంకులో నూతన ఖాతా ఒకటి ఓపెన్ చేసి ఈ ఖాతాలో లక్ష యాభై వేల రూపాయలు వేసి వాటి నుంచి లక్ష యాభై వేల నుంచి తీయాలి. తీసుకుంటూ ఈ ఏ ఖర్చు దేనికి పెడుతున్నాం అనేది రాసి ఎన్నికలైన అనంతరం మనం ఎన్నికల అధికారికి ఖర్చు వివరాలు తెలియజేయాలి. ఎన్నికల నామినేషన్ సమర్పించిన సమర్పించిన అనంతరం మనకి ఎన్నికల అధికారి నుంచి రసీదు ఇస్తారు. అది మాత్రం మర్చిపోకూడదు, తీసుకోవాలి. ఇది మన ఎన్నికల నామినేషన్ పత్రం సమర్పించిన తర్వాత అధికారి దగ్గర మనం ఇచ్చినట్టు అధికారి దగ్గర రికార్డు ఉంటుంది. ఆ రికార్డులో నమోదు చేసుకుంటాడు. నమోదు చేసుకునేటప్పుడు మనం కంపల్సరీగా చేయమని చెప్పాలి. కాబట్టి ఇది part number four. Part number ఫోర్లో రాసుకుంటారు. నామినేషన్ పత్రం ఒకటి, ఐదవ తారీఖు మేము పలానా టయానికి దరఖాస్తు మీకు వాళ్ళకి అందినట్టు ఎన్నికల అధికారి నమోదు చేసుకుంటారు. నెక్స్ట్ నామినేషన్ పత్రం స్క్రూటినీ అని చెప్పి అంటారు, పరిశీలించటం. చూడండి, నామినేషన్ పత్రం ఇచ్చిన తర్వాత దాన్ని పరిశీలిస్తారు. పరిశీలించినప్పుడు దాన్ని తిరస్కరించడం, అంగీకరించడం అనేది ఉంటుంది. ఒకవేళ అంగీకరి తిరస్కరిస్తే ఏ కారణం చేత దాన్ని తిరస్కరించారో కూడా వివరాలు చేసి మనకి నమోదు ఇవ్వాలి. నామినేషన్ పత్రం మనం సబ్మిట్ చేసిన తర్వాత ఎన్నికల అధికారి నుంచి కంపల్సరీగా మనం ఒక రసీదు తీసుకోవాలి. చూడండి.
సర్పంచ్ అభ్యర్థికి బ్యాలెట్ పేపర్ అనేది గులాబీ రంగులో ఉంటుంది. దానిపైన గుర్తులు నల్ల రంగు సిరాలో ముద్రించి ఉంటాయి. గుర్తులు రంగు రంగురంగుల్లో ముద్రించరు, రకరకాల రంగులు ఏముండవు. పింక్ బ్యాలెట్ పేపరు, దానిపైన బ్లాక్ రంగు ప్రింట్తోనే ముద్రించబడతాయి. గ్రామ సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించి ముప్పై గుర్తులు కేటాయించారు. మీరు నామినేషన్ పత్రంలో మీరు పేరు ఏ పేరే రాస్తారో, ఎలా రాస్తారో, ఇంటి పేరు ముందు రాస్తారా, మీ పేరు ముందు రాస్తారా అనేది దాని ప్రకారం వర్ణమాల ప్రకారం గుర్తులు కేటాయిస్తారు. ఈ వీడియోని చూసినందుకు మీకు అందరికీ thank you friends. ఈ వీడియోపై మీ సలహాలు సూచనలు కామెంట్ చేయవలసిన మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఫ్రెండ్స్, కంటెంట్ ఉంటే నచ్చితే మీరందరూ లైక్ చేయండి. Please subscribe my channel. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఉపయోగపడుతుందేమో షేర్ చేయగలసిన.